సమాజంలో ఎక్కువ శాతం మంది ఎలా ఉన్నారు అంటే ఈ Paralokam పట్ల పరధ్యానం గాఫిల్ అయిపోయి ఉన్నారు. అల్లాహు అక్బర్, సుబ్హానల్లాహ్. పట్టించుకోనే పట్టించుకోవటం లేదు. Paralokam ఒకటి ఉంది, దానికోసం మనం కష్టపడాలి అన్న ఆలోచన లేనే లేదు మనసుల్లో. సృష్టికర్త అయిన అల్లాహ్ ఖుర్ఆన్ గ్రంథంలో తెలియజేస్తున్నాడు. ఈ వాక్యాలు ఎవరి కోసం అవతరింపజేయబడ్డాయి అంటే ఆనాటి కాలంలో ముష్రికులు ఎవరైతే ఉన్నారో బహుదైవ ఆరాధన చేసేవారు, కాఫిర్లు ఎవరైతే ఉన్నారో వారి గురించి అవతరింపజేశాడు సృష్టికర్త అయిన అల్లాహ్. ఏమంటున్నాడు అల్లాహ్? ఇఖ్తరబ లిన్నాసి హిసాబుహుం వహుం ఫీ గఫ్లతిన్ ముఅరిజూన్. ప్రజల యొక్క లెక్కల గడియ సమీపించింది, అయినా వారు పరధ్యానంలో పడి జీవితం గడుపుతూ ఉన్నారు. ప్రజల యొక్క లెక్కల గడియ సమీపంలో ఉంది. అల్లా రేపు తీర్పు దినం రోజు అడుగుతాడు, ఈ ఇహలోకంలో మీకు ప్రసాదించిన నలభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు ఎలా గడిపారు అని అల్లా అడుగుతాడు. లెక్కల గడియ దగ్గరలోనే ఉంది, కానీ ప్రజలు ఎలా ఉన్నారు అంటే గాఫిల్, పరధ్యానంలో పడి జీవితం గడుపుతున్నారు. ఇది ముష్రికులకు సంబంధించినటువంటి వాక్యం. కానీ ఈరోజు ఏమవుతుంది, మనలో కూడా ఎక్కువ శాతం మంది Paralokam పట్ల గాఫిల్ అయిపోయారు, పరధ్యానం చూపిస్తూ ఉన్నారు. ఎవ్వరు కూడా పట్టించుకోవడం లేదు. రేపు తీర్పు దినం ఒకటి ఉంది, అక్కడ నేను ఈ ఇహలోక జీవితానికి సంబంధించినటువంటి ప్రతి విషయానికి సంబంధించినటువంటి లెక్క చూపాలి అన్న విషయము మనం మర్చిపోయాము సోదరులారా. మర్చిపోయి జీవితం గడుపుతున్నాము. ఆ తర్వాతి వాక్యంలో అల్లాహ్ తఆలా తెలియజేస్తున్నాడు, మా యాతిహిం మిన్ జిక్రిన్ మిన్ రబ్బిహిం ముహదసిన్ ఇల్లస్తమఊహు వహుం యలవూన్. వారి వద్దకు వారి ప్రభువు తరపు నుంచి ఏ క్రొత్త ఉపదేశం వచ్చినా వారు ఎలా వింటారు? ఆడుతూ పాడుతూ ఆషామాషిగా వింటారు. ఎవరు? ముష్రికులు, కాఫిర్లు. ముష్రికులు కాఫిర్లు ఈ విధంగా వింటారు. ఈరోజు మన పరిస్థితి ఎలా ఉంది? మనము మన జీవితంలో ఎన్ని జుమా ఖుత్బాలు వింటున్నాము? మన జీవితంలో ఎన్ని రమజాన్ మాసాలు వచ్చాయి వెళ్ళాయి? మనం ఎన్ని ధార్మిక కార్యక్రమాల్లో పాలు పంచుకున్నాము? కానీ పాలు పంచుకున్న ప్రతిసారి దీన్ని ఆచరించాలి అనే ఉద్దేశంతో వింటున్నామా? లేకపోతే అందరూ వెళ్తున్నారు మనం వెళ్తున్నారు వింటున్నామా? ఆడుకుంటూ పాడుకుంటూ తమాషాగా వింటున్నామా? ఎన్ని ప్రసంగాలు, ప్రతి జుమా ఒక కొత్త ప్రసంగం, ప్రతి కార్యక్రమంలో కొత్త కొత్త అంశాలు వస్తూ ఉన్నాయి. ఎన్ని కొత్త కొత్త అంశాలు వస్తున్నప్పటికీ వింటున్నటువంటి వారు అందరూ ఒకలాగా లేరు. అందులో ఎక్కువ శాతం మంది ఎలా ఉన్నారు అంటే ఇక్కడ ఈ చెవులతో వింటున్నారు, కానీ చెవులతో వింటున్నటువంటి విషయాలు హృదయాల వరకు చేరటం లేదు. మనం కేవలము పై పైన పై పైన విషయాలు మాత్రమే వింటూ ఉన్నాము. మన చెవులు ఇక్కడ ఉన్నాయి కానీ మన హృదయం ఇక్కడ లేదు. అలాంటప్పుడు మన ఈ కూర్చోవడము కూర్చోవడం కాదు, మన ఈ వినడము ఎంత మాత్రం వినడం కాదు. ఎందుకని? ఎవరైతే అల్లా పట్ల భయభక్తులు తక్కువ కలిగి ఉంటారో, వారి హృదయాలు అల్లా యొక్క వాక్యాలు వినిపించబడేటప్పుడు ఏమవుతాయి? దానిని వారు ఆస్వాదిస్తారు, స్వీకరిస్తారు. మన మీద ధార్మిక ప్రసంగాల ప్రభావం పడటం లేదు అంటే, మన మీద జుమా ఖుత్బాల ప్రభావం పడటం లేదు అంటే దాని అర్థం ఏమిటి? మన మనసులపై పరధ్యానపు తెరలు పడిపోయాయి. అల్లా యొక్క పరధ్యానం యొక్క కొరడా దెబ్బ మన మనసు మీద పడిపోయింది. కాబట్టి మనకు ఏ విషయం అర్థం కావటం, వింటూ ఉన్నాము, మనకు హృదయాలు ఉన్నాయి కానీ విషయం అర్థం కావటం లేదు. మనకు కళ్ళు ఉన్నాయి కానీ సత్యం కనబడటం లేదు. మనకు చెవులు ఉన్నాయి కానీ అసలైన విషయాలు, సత్యమైన విషయాలు, ఖుర్ఆన్ మరియు సహీ హదీస్ల ప్రకారం ఉన్న విషయాలు మన చెవుల్లో నుంచి మనసుల వరకు వెళ్ళటం లేదు సోదరులారా. ఎందుకని అంటే మనము గాఫిల్ అయిపోయి ఉన్నాము, పరధ్యానంలో పడిపోయి ఉన్నాము.